హలో అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది మంగళవారం రోజునండి, హనుమాన్ జయంతి కదా. మీరు గుడికి వెళ్ళారా? నేనైతే గుడికి వెళ్ళలేదు, కానీ మధ్యాహ్నం అన్నం తినే టైంలో అయితే అన్నదానం చేస్తారనమాట. ఏ హనుమాన్ టెంపుల్ అయినా కానీ ఇక్కడ అయితే బేగంపేటలో హనుమాన్ గుడి ఉంటుంది, అక్కడికి వెళ్ళామన్నమాట మేము. సో అక్కడ తిన్నాను, కానీ ఈరోజు ఇంట్లో కూడా వంట చేసుకొని తీసుకొని వెళ్ళాను, అది ఆఫీస్లో ఇచ్చేసాను అనమాట. సో ఇల్లు చూసారా ఎంత మెస్సీగా ఉందో. పైన కుర్చీలు వేసుకొని కూర్చున్నామన్నమాట సోమవారం సాయంత్రం. సోమవారం అయితే ఎంత చల్లగా ఉందో, కుర్చీలు వేసుకొని కూర్చుంటున్నాము ఒక 2 డేస్ నుంచి. పైన అయితే చాలా మంచిగా అనిపించింది. ఇంకా కుర్చీలు తెచ్చి ఇక్కడ పెట్టేసి ఇంకా పడుకున్నాం అనమాట. ఆల్మోస్ట్ చాలాసేపు కూర్చున్నాము మొన్న రాత్రి అయితే. ఇంకా అందుకే లోపల పెడతాను ఒళ్ళొంగక, బయట పెడితే మళ్ళా ఎవరన్నా తీసుకెళ్ళిపోతారేమోలే అని చెప్పి ఇంకా లోపల పెట్టేశాను అనమాట ఇక్కడే. సో ఇల్లు అయితే మెస్సీగా ఉంది. ఆంటీ రాలేదు, చెప్పాను కదా ఆంటీ రాదు ఒక 4 డేస్ అని చెప్పి, కానీ పాపం ఈరోజు వచ్చేసింది 6:15కి. నేను 5 o'clockకి లేచానండి. చూసారు కదా ఎంత వెలుగు వచ్చేసిందో, 5:45 అలా అయింది టైము, చాలా వెలుగొచ్చింది. ఇల్లు అయితే ఇంకా సర్దలేదు. 5 o'clockకి లేచి ఏం చేశానని అనుకుంటున్నారా? థంబ్నెయిల్స్ ఇవి ఇచ్చి అవన్నీ చేశానన్నమాట, స్కెడ్యూల్ చేసి ఇవన్నీ చేశానన్నమాట. యాక్చువల్గా నేను నైట్ టైంలోనే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తాను, ఎడిట్ మ్యాక్సిమం అన్నీ చేసేస్తాను. కాకపోతే ఇంకా పడుకుంటాను అనమాట అప్లోడ్ పెట్టేసి. నెక్స్ట్ డే మార్నింగ్ స్కెడ్యూల్ చేస్తాను, అలాగే థంబ్నెయిల్స్ అవి క్రియేట్ చేస్తాను అనమాట. ప్లస్ డిస్క్రిప్షన్ కూడా ఇస్తాను, అంటే ఏముంది వీడియోలో అనేది సబ్జెక్ట్ రాస్తాను. ఇవన్నీ నెక్స్ట్ డే మార్నింగ్ రాస్తాను అనమాట. ఇంకా హాల్లో అంతా సర్దేసి, నిన్న కడిగిన గిన్నెలు ఉన్నాయి కదా సోమవారం నాడు, అవన్నీ సర్దాను అనమాట. నేనైతే నిజంగా ఆంటీ రాదు అనే అనుకున్నాను. నేను 2 రూములు తుడుచుకున్న తర్వాత మెస్ డోర్ ఓపెన్ అయ్యింది. బాబోయ్ ఇంత పొద్దున్నే ఎవరు వచ్చారో బాబు అని చూస్తే ఆమె వచ్చిందనమాట. ఏంటమ్మా వచ్చేసావు అని అంటే, నిన్నే రాత్రే వచ్చాము అందుకే వచ్చేసాను, ఇంటికాడ ఉండి ఏం చేస్తాను, నువ్వు కూడా ఆఫీస్కి పోవాలి కదా అని చెప్పిందనమాట. అమ్మయ్య మంచి పని చేసావులే అనుకొని ఇంకా మిగతావన్నీ తుడిపించాను అనమాట ఆంటీతో. పాపం తెలుసా, ఆమె అనింది కొంచెం టీ పెట్టిస్తావా తలనొప్పి వస్తుంది అని అడిగింది. నాకు చాలా జాలిగా అనిపించింది. వాళ్ళు వరంగల్ అవతల నుంచి వచ్చారంట, రాత్రి 12 o'clock వచ్చారంట. ప్రయాణం చేసి చేసి బాగా టైర్డ్ అయిపోయి వాళ్ళకి హెడేక్ వచ్చిందనమాట. పాపం చాలా వేడిగా ఒకటి ఉంది కదా, పాపం అవన్నీ చెప్తా ఉందన్నమాట. 7:30 కల్లా పనంతా అయిపోయిందండి. ఆంటీ వచ్చేటప్పటికి నేను ఇంకా వంట కూడా చేయలేదు, ఇంకా తను వెళ్ళాక చేసుకున్నాను అనమాట.
అందుకే ఈరోజు గిన్నెలు అయితే ఏం లేవు. ఇంక రేపైతే ఆంటీకి చాలా గిన్నెలు పడతాయి అన్నమాట. ముందరే చెప్పాను గమ్మున వచ్చే రేపు అని చెప్పి. గమ్ముని అంటే త్వరగా అనమాట మా భాషలో. గమ్మునొచ్చే అమ్మ రేపు అని అంటే సరే అని చెప్పింది. ఇంగో తుడిసేసుకుని నాకు తుడిసిన తర్వాత టీ పెట్టాను ఈరోజు. నేను పెట్టలేదన్నమాట టీ ఫస్ట్, కానీ తడిగుడ్డ పెట్టేటప్పుడు అడిగిందనమాట, మరి ఆగుతావా తడిగుడ్డ పెట్టిన తర్వాత టీ తాగిన తర్వాత తుడిద్ది కానీ అని అంటే వద్దులే తుడిసిన తర్వాత పెట్టు అని చెప్పేసి అనింది. ఇంకా అందుకే తుడిసేసిన తర్వాత కొంచెం సేపు కూర్చుని టీ తాగేసి కొన్ని గిన్నెలు ఉంటే అవి కడిగేసి ఆంటీ వెళ్ళిపోయింది. దాని తర్వాత నేను ఇవన్నీ సర్దుకుంటున్నాను అనమాట. మీ అందరికీ తెలిసే ఉంటుంది కదండి, అందరికీ చాలా thanks అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాది క్లీనింగ్ వీడియో అందరికీ చాలా బాగా నచ్చింది. నేనైతే ప్రతి వారం అలాగే చేసుకుంటాను. ఇంకా నేను కొన్ని కొన్ని స్కిప్ చేశాను చూపించడము, చూపిస్తాను నేను డెఫినెట్గా నెక్స్ట్ టైం ఎప్పుడన్నా చూపిస్తానండి. ఇంగో రోజు అయితే ఇలాగ క్లీన్ చేసుకుంటాను అనమాట. చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే పాజిటివ్గా ఉంటుందండి మన ఇల్లు. నేనైతే అది చాలా నమ్ముతాను. సో నా ఇంట్లో కూడా నాకు వాటరింగ్ అంటే వాటర్ చేసిన ప్లాంట్స్ ఉంటాయి కదా, అవి కూడా ఎండలకి చాలా సఫర్ అవుతున్నాయి అనే ఫీలింగ్ ఉంది నాకు. ఆకులు అయితే ఎండిపోతున్నాయి, ఆకుల్ని తీసేస్తున్నాను. కొన్ని కొన్ని మొక్కలను కూడా తీసేయాలని అనుకుంటున్నాను. వంటగదిలో ఉన్న మొక్కలు అయితే కంప్లీట్గా పండిపోయినాయి ఆకులు. చూడాలి ఇంకా ఇప్పుడు చేసిన నెక్స్ట్ మంత్ ఇంకా వేడి ఉంటుంది కదా, ఏం చేద్దామా అని అనుకుంటున్నాను. చూడాలి. ఇంకా హాల్ అంతా క్లీన్ అయిపోయిన తర్వాత కంప్లీట్గా మొత్తం అన్నీ సర్దేసిన తర్వాత కిచెన్కి వచ్చాను. బేసిక్గా నేను మొన్నే ఐడెంటిఫై చేశానండి, ఈ కుర్చీలు టేకు అనమాట. అదేంటో తెలీదు, ఒక కుర్చీకి కోడికి పేడులాగా ఊడిపోతుందన్నమాట. ఇదేంటి ఇలా కూడా ఊడిపోతాయా అని అనుకున్నాను నేను. 2014 కానీ 15 కానీ చేపించుకున్నాం అనమాట. ఇది విజయవాడలో ఉన్నప్పుడు చేపించుకున్నాను. రౌండ్ టేబుల్ కావాలని చేపించాను. పేడు ఊడిపోతుంది ఏంటా అని అనుకున్నాను, కానీ ఇంకా ఎవరితోనూ డిస్కస్ చేయలేదు. చూడాలి ఒకసారి క్లీన్గా క్లియర్గా చూడాలి. ఇప్పుడు ఇంకా ఆంటీ వచ్చేసింది కదా, ఇంకంతా ఇన్వెస్టిగేషన్ పనులే నడుస్తాయి అన్నమాట. ఇంకా కూర్చుని టీ తాగామని అన్నాను కదా, ఆ కప్స్ అవి టేబుల్ మీద పెట్టుకుంటాం ఇలా జరిగినాయి కదా, అందుకని చెప్పి ఒకసారి మళ్ళీ టేబుల్ని తడిగుడ్డతో తుడుస్తున్నాను అనమాట. ఇంకా చైర్స్ కూడా ఎక్కడవక్కడ సర్దేసుకున్న తర్వాత తలుపులు వేసేస్తాను. చాలా చల్లగా ఉందండి, చెప్పాను కదా మండే ఈవినింగ్ అయితే అసలు మేడ మీద నుంచి రాబుద్ది అవ్వలేదు, అంత చల్లగా ఉంది. నాకు మేడ నైట్ టైం మేడ ఎక్కాను అని అంటే కంపల్సరిగా మా పెద్దక్క స్టోరీస్ గుర్తొస్తాయి నాకు. చాలా పుస్తకాలు చదువుతుంది తను. సో ఆ పుస్తకాలు అన్నీ కలిపి మాకు చెప్పేదన్నమాట చిన్నప్పుడు. అవి నాకు బాగా గుర్తు. స్టోరీస్ ఏమేమి చెప్పేదో అది గుర్తులేదు, కానీ డెఫినెట్గా నాకు ఇలాంటివన్నీ గుర్తున్నాయండి.
సో ఫైనల్గా అయితే వంటగది కూడా సర్దేశాను. ఎంత బాగా వస్తుందో తెలుసండి గాలి, చల్లగా ఉంది. ఇక్కడే కూర్చోవాలని ఉంది నిద్ర వచ్చే అంతగా. ఈరోజు కూడా వాకింగ్కి వెళ్ళలేదండి. టైం జస్ట్ 7:45 అలా అయింది అంతే అనమాట. ఇంకప్పుడు డిసైడ్ అయ్యా పైకి వెళ్ళాలి వాకింగ్కి అని. ఎండ కూడా బాగానే కాస్తుంది ఫుల్గా, అయినా కానీ కొంచెం సేపు వాకింగ్ చేద్దాం ఒక 15 మినిట్స్ అని పైకి వెళ్ళిపోయాను అనమాట. ఎండ ఫుల్గా కొడుతుంది. అసలే నాకు డి విటమిన్ చాలా తక్కువ ఉంది, కానీ ఎండ అంత మంచిది కాదు అని అంటారు కదా, కానీ ఒకసారి ఎండలో ఉందాంలే కొంచెం సేపు అని చెప్పి ఇంకా వాకింగ్కి వెళ్ళాను. ఒక 15 to 20 minutes అక్కడ వాకింగ్ చేసాను. వాకింగ్ చేసి ఒక 1100 స్టెప్స్ వేసాను అంతే. 66 to 70 calories కరిగాయి. ఇంకా కిందకు వచ్చేసాను, టైం అయిపోతుందని. యాక్చువల్గా మీకు వీడియో స్టార్టింగ్లో ఒక ఇంట్లో కవర్ ఒకటి కనిపించింది కదా, ఎకో బాస్కెట్ అని ఉంది కదా. సో అక్కడి నుంచి నేను ఏమేమి తీసుకొచ్చానా అనేది ఈ వీడియో లాస్ట్లో యాడ్ చేశానండి. అవి అన్నీ Organic Products అన్నమాట. నేనైతే చాలా నమ్ముతాను, మంచిగా అనిపించింది నాకు. అది సికింద్రాబాద్లో ఉంది. తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. మీకు కూడా ఒకవేళ మీలో ఎవరైనా Organic Products వాడాలి అని అనుకుంటే ఇది మంచి సజెషన్, నా సజెషన్. ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదండి, నేను వెళ్ళి కొనుక్కున్నాను, అందుకే మీకు చెప్తున్నాను. వాకింగ్ నుంచి వచ్చేసిన తర్వాత లంచ్ బాక్స్ ప్యాక్స్ చేసేసాను. సో తర్వాత వాటర్ అయితే పోస్తున్నాను అనమాట మొక్కలకి. చాలా తక్కువ నీళ్ళు పోస్తున్నాను, ఎందుకంటే పక్షులన్నీ ఊరికే వచ్చి ఇక్కడ కూర్చుని ఊరికే కూస్తూ ఉంటాయి. నాకు అస్సలు పక్షులు కూస్తే ఇష్టం ఉండదు, ఎస్పెషల్లీ పావురాలు. నిద్రపోతే అవి బాగా డిస్టర్బ్ చేస్తాయని నా ఫీలింగ్ అనమాట. అందుకని చాలా తక్కువ నీళ్ళు పోస్తాను. ఇవి ఫ్రీగా వచ్చిన మొక్కలు అనమాట, అందుకే మీకు ఇంత పర్టికులర్గా చూపిస్తున్నాను. సో ఇవి బేగంపేట ఆఫీస్ వెనకాలకి వెళ్ళి తీసుకొని వచ్చానని చెప్పేసి అన్నాను కదా, ఆ మొక్కలు అనమాట. మంచిగా ఉన్నాయి మొక్కలైతే ఏంటో తెలియదు కానీ మంచిగానే పెంచుతానండి. అవి ఏమన్నా అయినాయి అని అంటే కొంచెం నాకే బాధగా అనిపిస్తుంది అనమాట. అందుకని కొంచెం కేర్ ఎక్కువే తీసుకుంటాను. అందరికీ చాలా thanks. నా మొక్కల గురించి కూడా చాలామంది అడుగుతారు, అలాగే చాలామంది గ్రీన్ కలర్లో ఉన్నాయి బాగా మెయింటైన్ చేస్తున్నారని చెప్తారనమాట. లాస్ట్లో బకెట్ ఎత్తి మొక్కలకి నీళ్ళు ఎంతమంది పోస్తారో నాకు కమెంట్ చెయ్యండి. నాకు ఇంకా చిన్న చిన్నగా పొయ్యాలి అని అంటే ఆ చిన్న పెద్ద డొక్కుతో కష్టం కదా, ఇంకా అందుకని చెప్పి బకెట్ ఎత్తి పోసేస్తున్నాను అనమాట. ఇక్కడ కారిడార్లో పోసాను. ఇప్పుడు బాల్కనీ. ఇది రాధా మనోహరం చెట్టు అండి. దీని పేరు నాకు చాలా గొంతు వరకు వస్తుంది, పైకి రావట్లేదు అనమాట. సో రాధా మనోహరం చెట్టు అనమాట ఇది. ఇంకా పువ్వులు పూయడం స్టార్ట్ చేయలేదు. నేను కూడా వీటి పువ్వుల కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నాను, చూడాలి.
ఇక్కడ కూడా మొక్కలన్నిటికి వాటర్ చేస్తాను. అలాగే రోజు వీటికి చెట్ల మీద స్ప్రింకిల్ చేస్తాను అనమాట. అంటే కల్లాపేసినట్టు నీళ్లు చల్లుతూ ఉంటాను. కొంచెం ఆ నీళ్ళు చల్లినప్పుడు ఆ స్మెల్లే డిఫరెంట్ ఉంటుంది, నేచర్లో ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే, చాలా మంచిగా ఉంటుంది. ఈరోజు ఆల్రెడీ ముగ్గేసేసాను తులసమ్మ దగ్గర, అయినా కానీ నీళ్ళు లేటుగా పోస్తున్నాను అనమాట. చెప్పాను కదా ఆంటీ 7:15 are 7:20 అంతా వెళ్ళిపోయింది, ఇంకా అప్పుడే వేస్తాను అనమాట. కొన్ని మొక్కలకు ఆల్రెడీ నీళ్లు పోసాను, కొన్ని వాటికైతే ఇప్పుడు పోస్తున్నాను అనమాట. ఎకో బాస్కెట్ నుంచి ఏం తెచ్చానో మీరు కూడా చూసేయండి.
నిన్న నేను Khadi Eco Basket అని ఉంది కదా, ఇది ప్యారడైజ్ దగ్గర ఉంది. ఇదిగో near Paradise Hotel Secunderabad, Khadi Eco Basket. యాక్చువల్గా ఇక్కడ అన్ని ఆర్గానిక్ ఉంటాయి అన్నమాట, ఆర్గానిక్ అలాగే న్యాచురల్వి ఉంటాయి. సో ఇక్కడికి నేను షాంపూ కోసం వెళ్ళాను తీసుకోవడానికి. నేను ఏమేమి తీసుకున్నాను అనేది చూపిస్తాను. ఇంగో ఫస్ట్ అయితే ఖాదీ కండిషనర్, ఇది neem and aloe vera herbal conditioner అనమాట ఖాదీ వాళ్ళది. ఇంకొకటి వచ్చి రూమ్ స్ప్రే తీసుకున్నా. నాకు లెవెండర్ అంటే చాలా ఇష్టము యాక్చువల్గా. ఇది కూడా న్యాచురల్దే అనమాట. నేచర్ స్ప్రే అని ఉంది చూసారా, చాలా బాగుంది ఈ స్మెల్. బేసిక్గా లెవెండర్ ఫ్లేవర్ అంటే నాకు చాలా ఇష్టము, అందుకని అది తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి మినుములు హాఫ్ కేజీ. న్యాచురల్వి అని అంటే ఆర్గానిక్వి కొంచెం ఎక్స్పెన్సివ్గానే ఉంటాయి కదా. ఇంకా ఇది వచ్చేసి జొన్న రవ్వ. జొన్న రవ్వ ఇడ్లీ చేసుకుంటే బాగుంటుందేమో అని చెప్పి ఇది తీసుకున్నాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి గోధుమ పిండి, వీట్ ఫ్లార్ చూసారా, ఆర్గానిక్ది. ఇది కూడా గ్లూటెన్ ఫ్రీ అని ఉంది చూసారా, అంటే ఇది మంచిది అని అర్థం అంట. ఇంకొకటి వచ్చి ఇది తీసుకున్న ఖాదీ హెర్బల్ షాంపూ, అలా ఆమ్లా అండ్ బ్రింగరాజ్. యాక్చువల్గా హెయిర్ ఫాల్ అవుతుంది అని చెప్పేసి అన్నాను కదా, ఎందుకు లారియల్ గీరియల్ వాడతాము, ఇవి వాడదాము ట్రై చేద్దాం అని చెప్పి ఇవి తీసుకున్నాను అనమాట. ఇంగో ఇది వచ్చి బెల్లం పౌడరు, ఇది ఫైన్ పౌడర్ అనమాట చూసారు కదా, ఆర్గానిక్ది ఇది కూడా. ఇంకా ఇదిగో ఇదొకటి, ఇది హెయిర్ సీరమ్ అనమాట. ఫస్ట్ టైం నేను వాడుతున్నాను హెయిర్ సీరము. ప్రైజెస్ కూడా కొంచెం ఎక్కువే ఉన్నాయి నిజం చెప్పాలంటే. ఇది 399 హెయిర్ సీరమ్. ఇది వచ్చి షాంపూ ఎంత, 209 అంట.
కనిపించిందా? 209 ఇది. ఇది కండిషనర్. కండిషనర్ వచ్చి 189. ఇది రూమ్ స్ప్రే. రూమ్ స్ప్రే వచ్చి 225. ఇలా కొంచెం ప్రైజెస్ అయితే ఎక్కువే ఉన్నాయి, కానీ కొంచెం మంచిగా ఉంటుంది అని అనిపించింది. ఇది వచ్చి 90 రూపీస్ బెల్లం పౌడరు. ఇది వచ్చి 80 రూపీస్. ఇది గోధుమ పిండి. ఓకే, ఇది వచ్చేసి 50 రూపీస్ జొన్న రవ్వ. ఇవి వచ్చి 132 రూపీస్. ప్రైజెస్ అన్నీ దీని మీద ఉన్నవే అన్నమాట, ఏం తగ్గించరు, బార్గెనింగ్ అలాంటివి ఏమి ఉండవు అనమాట. ఇగో ఇవి వచ్చి brown rice, organic brown rice అనమాట. కేజీ ఎంత 175 రూపీస్ పడింది. ట్రై చేద్దామని చెప్పి ఇవి తీసుకొని వచ్చాను. యాక్చువల్గా ఇది సోనా మసూరిలో వైట్ రైస్ కూడా ఉన్నాయి ఆర్గానిక్వి. ఇవి KG 75 rupees brown rice. Sona Masoori వచ్చి వైట్ రైస్ 70 రూపీస్ అనమాట. ఇవి ఎలాంటి పెస్టిసైడ్స్ వాడకుండా పండిస్తారనమాట, అందుకే ఇంత రేట్స్ ఉంటాయి. ఆర్గానిక్ అంటే మనకు అందరికీ తెలిసిందే కదా.
నేనైతే ఇవి తెచ్చాను.
నాకైతే మంచిగా అనిపించినాయి ఖాదీ ఎక్కువ. యాక్చువల్గా చాలా ఉన్నాయి, ఇంకా వీడియో తీసుకుందామని అనుకున్నాను, అడిగాను కానీ వాళ్ళు వీడియో నెక్స్ట్ వీక్ అయితే ఎక్కువ స్టాక్ వస్తుంది అప్పుడు రండి అని చెప్పేసి అన్నారు. అందుకనే next week Saturday or Monday అలా తీస్తాను అనమాట. సో ఇదే మరి, మీకు కూడా నచ్చినాయి ఆ ప్రోడక్ట్స్. ఒకసారి ఖాదీ ట్రై చేద్దామని చెప్పేసి ఈసారి ఖాదీలో ఇన్ని రకాలు తెచ్చాను అనమాట. ఫైనల్గా అయితే మీకు చూపిస్తాను నేను ఏం తెచ్చుకున్నాను అనేది.
నేనైతే ఇప్పటి నుంచి అన్నీ ఆర్గానిక్వే వాడాలని డిసైడ్ అయ్యాను. లాస్ట్ మంత్ అయితే హెల్త్ కొంచెం కాదు చాలా డిస్టర్బ్ అయిందని నా ఫీలింగ్. అందుకని నేను చాలా స్ట్రిక్ట్గా చేద్దాము ఇప్పటి నుంచి ఏం చేసినా కానీ అని అనుకుంటున్నాను. అందుకే నేను అసలు ఆర్గానిక్ ఎక్కడ దొరుకుతాయి ఏంటి అనేది చూసుకుని పర్టికులర్గా ఇక్కడికి వెళ్ళాను అనమాట. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.